Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రతి డివిజన్లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో 21వ డివిజన్లో విస్తృత స్థాయిలో సూపర్ 6లో ఇచ్చిన హామీల ప్రకారం అర్హులందరికీ పెన్షన్ 7,000 పంపిణీ ప్రతి డివిజన్లో శాసనసభ్యులు ఎమ్మెల్యే సుజనా చౌదరి చేతుల మీదుగా 7,000 పింఛను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సుజనా చౌదరి మీడియాతో మాట్లాడుతూ పింఛన్ ఎవరిచ్చారో తెలుసా? ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో టీడీపీ అధినేత సీఎం నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారు ఇచ్చిన మాట ప్రకారమే 7,000 పింఛన్ని ప్రతి డివిజన్ కి వెళ్లి ఎమ్మెల్యే సుజనా చౌదరి చేతుల మీదుగా పింఛన్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గంలో రోడ్లు గాని, డ్రైనేజీల వ్యవస్థ గాని, లేదా మంచినీటి సదుపాయం కానీ, కొండ ప్రాంతం మెట్లు మార్గాన్ని గాని, మలేరియా, టైఫాయిడ్ లాంటి సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడతామని ఎమ్మెల్యే సుజనా చౌదరి మీడియాతో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము, టీడీపీ రాష్ట్ర నాయకులు ఎంఎస్ బేగు, టీడీపీ సీనియర్ నాయకుడు అధికార ప్రతినిధి నాగుల్ మీరా, టీడీపీ సీనియర్ నాయకుడు బొమ్మసాని సుబ్బారావు, టీడీపీ మాజీ కార్పొరేటర్ రామయ్య, బీజేపీ మాజీ అధ్యక్షుడు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఒబ్బూరి శ్రీరామ్, ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్, బీజేపీ పశ్చిమ నియోజకవర్గం కన్వీనర్ పొట్టి శ్రీహరి, ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బిఎస్కే పట్నాయక్, ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవ్వారి బుల్లబ్బాయి, బీజేపీ నాయకుడు పైలా సురేష్, బీజేపీ కార్యదర్శి ఉమాకాంత్, జనసేన ఆంధ్ర కన్వీనర్ బాడిత శంకరు, పోతిన బేస్ కంఠేశ్వరుడు, పోతిన అచ్యుతరావు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, వివిధ డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, నాయకులు, చైర్మన్లు, వివిధ పదాధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ అత్యంత మెజార్టీతో గెలిపించడం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా 60% ప్రజలు ఓటు వేసి ఎన్డీఏని గెలిపించారు. భారతీయ జనతా పార్టీ తరపున నేను ఎమ్మెల్యేగా ఉంటే జనసేన, తెలుగుదేశం పార్టీ ఇద్దరి మద్దతుతో గెలవడం జరిగింది. ఆ కామన్ 6 గ్యారంటీస్ మేనిఫెస్టోలో పెట్టడం మూలన చంద్రబాబు నాయుడు గారు రాగానే మొన్న వచ్చిన 15 రోజుల్లోనే మొట్టమొదటి జూలై 1 అని ప్రామిస్ చేయడం జరిగింది మేనిఫెస్టోలో. ఆ ప్రామిస్ ప్రకారం ఈరోజు జూలై 1న పెన్షన్ 3,000 నుంచి 4,000 చేయటం, దాంతోపాటు 3 నెలల ఎరియర్స్ కూడా 1,000 రూపాయల చొప్పున ఏప్రిల్, మే, జూన్ కూడా 3,000 వేసి మొత్తం 7,000 రూపాయలు పంపిణీ జరుపుతూ ఉన్నారు. జోనల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ, కీర్తన కదా, కీర్తన గారు.
Yes sir, Keerthana.
సో వాళ్ళే చేస్తారు.
మేము ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానం చేయడానికి, ప్రజలకి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని సరిచేయడానికి మాత్రమే మేము ఎమ్మెల్యేలుగా ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న డివిజన్ హెడ్లు కానీ కార్పొరేటర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి అసలు సమస్యలు లేని పరిపాలన జరుగుద్ది. ఏదన్నా సమస్యలు ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం వారితో ప్రజాప్రతినిధులు మాట్లాడి మీ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తారు. ఇది మొదటి నాంది.